అందరికీ నమస్కారం. శ్రీ మాతృ నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి జూలై 16వ తేదీన వీరి జీవితంలో ఏం జరగబోతుందని తెలుసుకుందామండి. ఎవరైతే కుంభరాశి వారు గొప్పగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయి అనేది, అలాగే రేపటి రోజున ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, అలాగే ఎటువంటి ప్రతికూల అనుకూల సంఘటనలు కూడా మీకు ఎదుర్కోబోతున్నారు, దీనికి మరి ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుందనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక అలాగే మీ యొక్క మనస్తత్వం, అలాగే మీ గుణగణాలు ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. దైవానుగ్రహం అనేది రేపటి రోజున మీకు చాలా ఎక్కువగా తోడుగా ఉండబోతుందని చెప్పుకోవాలి. ప్రతిరోజు కూడా దైవానుగ్రహం అనేది తోడుగా ఉండదని కాదండి, రేపటి రోజున మరింత ఎక్కువగా దైవానుగ్రహం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఎన్నో ప్రమాదాల నుండి కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున మీకు కాపాడబోతుంది. అలాగే ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఏ విధంగా ఉంటుందో, అసలు భగవంతుడు ఎవరైనా తెలిస్తే కూడా ఆశ్చర్యపోతారు. కాబట్టి రేపటి రోజున మీరు ఏ అనుకూలమైనటువంటి దైవం ఎవరు అనేది తెలుసుకొని ఆ దైవాన్ని కూడా పూజించి చక్కగా మీరైతే మంచి రిజల్ట్ అనేది పొందాలండి. కాబట్టి ముందుగా ఈ యొక్క రాశి వారి గుణగణాల విషయానికి వస్తే చాలా మంచి ఎక్కువగా గుణాలు అనేటివి ఈ రాశి వారిలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తెలివితేటలు చాలా ఎండగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూ పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని చెప్పి చాలా ఎక్కువగా తపన పడుతుంటారు. అలాగే అందుకు తగినటువంటి శ్రమ కూడా చేస్తారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతుంటారు, ఎన్నో కోల్పోతారు. అయినా కూడా ఏంటంటే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఇక వీరికి రేపటి రోజున ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి రేపటి రోజున మీకు వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే మీరు ఏ పని చేస్తున్నారో అక్కడ మీకు వృత్తిపరంగా మంచి లాభాలు అయితే వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు మీకు కలగవు. ఆర్థిక పరంగా చాలా చక్కగా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక ఈ రాశి వారికి చాలా కోపం ఎక్కువగా వస్తుంది. ఎవరైనా ఏదన్నా అంటే అప్పుడే సీరియస్ అయిపోతుంటారు. అలాగే కోపంలో తిడతారు, తర్వాత బాధపడుతుంటారు. వీరికి ప్రేమ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. వీరు ఎవరికి కూడా మోసం చేయరు, మోసం చేయాలని చెప్పి కూడా అనుకోరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తుంటారు. అయితే అలా మోసం చేస్తున్న వారిని చూస్తూ చూస్తూ అంటే వీరికి ఏంటంటే చాలా రోజుల నుంచి మోసం చేస్తున్నారని చెప్పి తెలిసినా కూడా వీరేంటంటే ఏమి చేయకుండా సర్లే మార్పు వస్తుందేమని చెప్పి చూస్తున్నారేమో కానీ వీరిని మోసం చేసేవారు మాత్రం అసలు ఏమాత్రం కూడా మార్పు అనేది రాకుండా ఇంకాస్త ఎక్కువగా వీరిని మోసం చేయాలని చెప్పి చూస్తున్నారు.
అలాగే వారిని తప్పకుండా మీరు కనిపెట్టి వారు మీరే దూరంగా వెళ్తే మంచిదండి. ఇక కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికైతే సహాయం అనేది చేయరు. వీరు మాత్రం అందరికీ కూడా సహాయం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ వీరి నుండి దూరం అయిపోతుంటారు. కాబట్టి కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా మీకు సహాయం చేయనటువంటి వ్యక్తులకు మీరెందుకండి సహాయం చేయాలని చెప్పండి. కాబట్టి మీకు ఏదైనా కానీ అంటే ఒక విషయం తెలిసినా కానీ, లేదంటే మీరు ఏదైనా ఒక రూపాయి సంపాదించుకునేదన్నా కానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు ఓపెన్ అయిపోతూ ఉండడం వలన ముందు ముందు రోజులలో మీకే అది ఒక పెద్ద సమస్యగా అవుతుందన్నమాట. అంటే మీరు ఎవరికైతే విద్య నేర్పించారు, ఎవరికైతే మీ గురించి మీరు చేస్తున్నటువంటి పని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంటారో అటువంటి వ్యక్తులు రేపటి రోజున మీ తల మీకు ఎక్కుతారనమాట. ప్రత్యర్థులు మీరు మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు, మీకు మీరుగా సిద్ధం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి అటువంటి చిన్నపాటి వ్యక్తులు కూడా రేపటి రోజున మీకు కాళ్ళకు వేళ్ళకు అడ్డుపడినట్టుగా మీ ప్రతి పనిలో కూడా వారు అడ్డు తగులుతూ ఉంటారు. మీ ముందు ఏంటంటే ఏమి చేతగాని వారిలాగా మాకు అసలు ఏమీ రాదు, మీ ద్వారా మేము ఇవన్నీ ఉపాధి మాకు కలుగుతాయి, మేము చాలా అంటే చాలా మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మరి జీవితాంతం కూడా మీకు తోడుగా మీ పేరు తలుచుకుంటే మాకు ఎలాగైనా సరే సహాయం చేయండి అని చెప్పి మిమ్మల్ని అంటే అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని పొగుడుతూ, లేదంటే మీకు ఏదో ఒక విధంగా అయితే వారు వారి గురించి వారి యొక్క అసమర్థత గురించి ఈ విధంగా ఉన్నది లేని అన్నీ కూడా చెప్పుకొని మంచి జాలి పొంది మీ ద్వారా మీకున్నటువంటి మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాగేయడానికి వారు చేసినటువంటి కుట్ర. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండండి. అలాగే మీకు సంబంధించినటువంటి డబ్బుల పరంగా సంపాదించినటువంటి విషయాలను ఏదై కూడా చర్చించకుండా ఉండడం అనేది మీకు అన్ని విధాలుగా మంచిదన్నమాట. అలాగే నా అనుకున్న వారి నుంచి మీరు కొంచెం సమస్యను అయితే ఎదుర్కోబోతున్నారు. అయినా కూడా మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉంటుంది. ఎందుకంటే మంచి వారికి ఎప్పుడు కూడా అండి ఎవరు తోడుగా ఉండకపోయినా మనుషులు ఎవరు భగవంతుడు ఎప్పుడు తోడుగా ఉండి మరి నడిపిస్తుంటాడనమాట. కాబట్టి మిమ్మల్ని ఎంతమంది మోసం చేయాలన్నా, ఎంతమంది మీపై కుళ్ళు కుతంత్రాలు చేసినా, ఎంతమంది మిమ్మల్ని చూసి ఏడుస్తున్నా కానీ అవేవి కూడా మీ మీద పనిచేయవన్నమాట. ఎందుకంటే మీ నిండు మనసుతో మంచి మనసుతో లేని మనకే ఏ విధంగా మంచి జరిగిందో ఎదుటి వ్యక్తి మంచి జరగాలి. ఒక రూపాయి వాళ్ళకు వస్తుంది, మన పేరు తలుచుకుంటే మన పేరు గుర్తుండిపోతే సమాజంలో మనకు ఒక మంచి పేరు వస్తుందని ఆలోచిస్తారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా కాకుండా మిమ్మల్ని అలా మీరిచ్చేటువంటి ఆ సలహాలను పాటిస్తూనే మిమ్మల్ని దిగజార్చేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వ్యక్తుల పట్ల ఎక్కువ సానుభూతిని ప్రదర్శించారంటే తప్పకుండా ముందు ముందు రోజులలో మీకు అత్య దురదృష్టకరమైనటువంటి రోజులు మీకు తారసపడతాయి. కాబట్టి విషయాలు ఎందుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ఎప్పుడు కూడా కనిపెట్టుకుంటే భగవంతుడి అనుగ్రహం అయితే తోడుగా ఉంటుంది. అయితే రేపటి రోజున ఒక దైవ అనుగ్రహం అనేది మీకు పైన చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. దానివల్ల ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. జీవితంలో ఉన్నత కష్టాల బాధలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి.
అలాగే కాలం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మార్పులను చూస్తారు. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే రాబోయే రోజుల్లో ధన లాభాలు కూడా ఈ రాశి వారి విపరీతంగా కలుగుతాయని చెప్పుకోవాలి. మంచి శుభవార్తలు వినేందుకు మీకు ఎక్కువగా అవకాశాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవాలి. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇలా దేనికైనా కానివ్వండి, మీకు చక్కట మంచి రెవెన్యూని అయితే మీకు మీరుగా అవకాశాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం కూడా చేయండి నాన్న. భగవంతుడు మన అవకాశం ఇచ్చినప్పుడు మనం దాన్ని అందిపుచ్చుకోకపోతే అది మన తప్పు అవుతుంది. కాబట్టి ఏదైనా కానీ ఒక అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా దాన్ని వినియోగించుకోండి. కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. రేపటి రోజున అదృష్టం వస్తుంది. విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. మంచి పేరు ప్రతిష్ట లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులన్నీ పూర్తయిపోతాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి త్వరలోనే అఖండమైనటువంటి అదృష్టం అనేది తప్పక పడుతుంది. జీవితంలో ఏదైనా సాధించాలని అనుకునే గొప్ప సంకల్పం మీకు ఎప్పుడు కూడా కలుగుతుంది. కాబట్టి దానికోసం మీరు ఎన్నో విధాలుగా కష్టపడ్డారు. ఎప్పుడు కూడా గతం గురించి భవిష్యత్తు గురించి ఆలోచిస్తే నాకెందుకు కష్టాలు బాధలు అని చెప్పి బాధపడుతుంటారు. అయినప్పటికీ కూడా కొంచెం బాధపడక్కర్లేదు, మాకెందుకు మంచి జరగాలని చెప్పి మంచి జీవితం ఉంటుంది. రేపటి రోజున కాలం కలిసి వస్తుంది. అదృష్టం అంతా అనుకూలంగా మారుతుంది. అలాగే ఇప్పటి వరకు నిలబడి పడిన కష్టాలు బాధలన్నీ తొలగిపోతాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉండడం చూస్తారు. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదండి. అప్పుల బాధ నుంచి మీకు విముక్తి లభించినట్లయితే కనుక ఇక ఇప్పటి నుంచే మీకు మంచి రోజులన్నీ స్టార్ట్ అయ్యాయి. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఊహించినటువంటి ధన లాభాలు కలుగుతాయి. ఇందాక రాశి ఉన్నదా అంటే ఎవరికైనా ఒక మాట ఇస్తే దాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటారు. అబద్ధాలు అయితే అస్సలు మాట్లాడారండి. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే మీకు శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. ఎప్పుడు కూడా కిందకు తొక్కేయాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. కానీ ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే మీ వెంట ఎప్పుడు కూడా దైవానుకూలమైన దైవశక్తి అనేది మీ చుట్టూ తిరుగుతూ ఉంటుందన్నమాట. ఆ దైవశక్తి ఎవరు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు ఎప్పుడు కూడా మీ చుట్టూ ద్వారా అంటే సూచన ద్వారా తెలియజేస్తుంటాడు. కాబట్టి ఆ విధంగా స్వామి వారి యొక్క అనుగ్రహం మీ పైన కనిపిస్తుంది. మీ ఇంట్లోకి ఇప్పుడు కొలువైనటువంటి ఆ పరమేశ్వరుని మీరు గుర్తించే పూజ చేయండి. దానివల్ల మీకు అఖండ అదృష్టం అనేది ఐశ్వర్యం వరిస్తుంది. మీ జీవితం బాగా అద్భుతాలు జరగడం చూస్తారు. కోరికలు నెరవేరితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి రేపటి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకొని చక్కగా మీరైతే ఒక పరమేశ్వరుడి యొక్క ఆలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి పరమేశ్వరుని దర్శించుకొని దానివల్ల మీకు పరమేశ్వర అనుగ్రహం అనేది పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో పట్టిందల్లా కూడా బంగారం అవుతూ ఉంటుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో కూడా డబ్బు పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు సంబంధించిన అయితే ఎటువంటి లోటు రేపటి రోజున కనిపించడం లేదండి. కాబట్టి ఈ అవకాశాలన్నీ నేను తప్పకుండా వినియోగించుకోండి, అస్సలు విడిచిపెట్టుకోకండి. ఈ రాశి వారు పరమేశ్వరుడు యొక్క అంశతో పుట్టారంటారు. వీరు పరమేశ్వరుడు తోడుగా ఉంటాడు. శ్రీ విష్ణు రూపాయ మీ జీవితంలో ఇన్ని కష్టాల బాధ ముందు ముందు రాబోయే రోజులలో మీ జీవితం దగ్గర తప్పకుండా వస్తుంది. మీ దగ్గరలో ఉన్న శత్రువులు అణిచిపోతారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేసి ఎగతాళి చేసేది ఏం లేదు, ఇప్పుడు వాళ్ళ మళ్ళా కాళ్ళ దగ్గరికి వస్తారనమాట. ఎక్కడుంటే అక్కడ అదృష్టం అనేది ఉంటుంది. కుటుంబంలో సంతోషంగా ఉండారా, ఆయురారోగ్యాలు కలుగుతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండడం మీరు చూసి మురిసిపోతారండి. మీరు ఊహించిన దాని లాభం కలుగుతాయి. అంతేకాకుండా రేపటి రోజున మీరు తప్పకుండా పరమేశ్వరుడి ఆలయాన్ని అయితే సందర్శించండి, స్వామివారి గుడికి వెళ్ళండి. అలాగే పసుపు రాశి వారికి పసుపు బొట్టుగిన పెట్టాలి. ఒక చిన్న పరిహారం అయితే చేసిరండి, దానివల్ల సంతోషం కలుగుతుంది. మీరు చక్కగా ఏదైనా కానీ 5 సోమవారాలు రావి చెట్టు దగ్గరికి దీపం వెలిగించి 111 ప్రదక్షిణలు చేసుకుని దానివల్ల మీ యొక్క సంతానం అనేది తప్పకుండా కలగడం చూస్తారు. వివాహం జరుగుతుంది. రేపటి రోజు ఖచ్చితంగా నిలబెడతాయి. కాబట్టి రాశివారు వీలైతే ఒక 5 రోజులు కానీ లేదంటే ఏదో ఒక రోజు మంచి రోజు చూసుకొని ఎంతో చక్కగా పుణ్యాన్ని అయితే ముగించడానికి మీరు అంతో ఎంతో కష్టపడక తప్పదు. కాబట్టి ఇంట్లో ఐశ్వర్యం పెరగాలన్నా మనకి ఐశ్వర్యంతో పాటు మంచి మనశ్శాంతి ఉండాలన్నా కూడా అన్నిటి కూడా మంచి చేసేటువంటి పనులు ఎక్కువగా డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి తనను ఇక అయితే ముఖ్యంగా రేపటి రోజున ఆర్ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో జాగ్రత్తగా ఉండాలండి. ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తెలుసుకున్నారు కదండి. మరి శివుడు యొక్క ఆగ్రహానికి గురవుతారనమాట. అంటే ధ్యానము భంగం కలిగింది, ధ్యానం నుంచి బయటకు వచ్చినప్పుడు శివుడికి వచ్చేటువంటి ఆగ్రహానికి మనకి ఎంతో ఎలాంటి శుభ ఫలితాలు పొందలేమండి. శివుడికి ఎప్పుడు కూడా నుదుటిన కుంకుమ ధరించకూడదు. అలాగే కుంకుమ నీటితో అభిషేకం కూడా చేయొద్దని చెప్పి అలా చెప్తే మూడో కన్ను తెరుస్తారని చెప్పి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగిందండి. శివుడు మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ అంతగా మనకి అంటే మనకు వచ్చేటువంటి శిక్ష భరించడం అసలు మన వల్ల కాదని చెప్పుకోవచ్చు. కాబట్టి పొరపాటున కూడా కుంకుమ నీటితో కలిపిన అభిషేకం చేయకూడదండి. మీరు ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల మంచిగా మీకు పుణ్యం అయితే చక్కగా అందబోతుంది. కోటి జన్మల యొక్క పాపాలు కూడా తొలగిపోయి చక్కగా మీరు సంతోషంగా ఉంటారు. పంచదార నీటితో చేస్తే చక్కగా సంపాదన పెరుగుతుంది. అలాగే తేనెతో అభిషేకం చేసి దానిమ్మ గింజలతో అభిషేకం చేయొచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీ స్తోమతను బట్టి చేసుకోండి. అలా స్తోమతను శివుడికి ఉండేలా తర్వాత మళ్ళీ అభిషేకం పిలిచిన తర్వాత మళ్ళీ వస్తారు. వచ్చేసి తండ్రి మారేడు దళం సమర్పించడం వల్ల శివ పాద కలిపండి వాతావరణం అండి. దీపం వెలిగించినప్పుడు ఎంతో పుణ్య ఫలితమే దక్కుతుంది. గత జన్మ యొక్క పాపాలనే దోషి తొలగిపోతాయి. ఆ శివానుగ్రహంతో మీ జీవితం ఎలా మలుపు తిరుగుతుందో మీరు గమనించుకోండి. ఎంత చక్కగా ఉంటారు శివుడండి. శివుడి అనుగ్రహం మీపై ఉండడం వల్ల ఎంత జరగదండి. ఎంతో సంతోషంగా ఉంటారు. మీ యొక్క మానసిక సంతోషం అనేది ఉండదండి. ఈ రాశి వారిని చూసుకుంటే అన్నీ ఉంటాయి కానీ మనశ్శాంతి ఉండదు. ఎందుకో కానీ ఇలాంటి మీలో అందరూ డబ్బున్న వాళ్ళే ఉంటారని ఏం సందేశం లేదండి. మీకు రావచ్చు ప్రతి ఒక్కటి కూడా డబ్బు లేకపోవచ్చండి. కొంతమంది కోటీశ్వరులు ఉంటారు, కొంతమంది మధ్యతరగతి ఉంటారు, మధ్య కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటారు. ఆ దైవానుగ్రహంతో మీ చక్కగా జరిగిపోతుందండి. అని కష్టపడే భార్య అయినా ఆ స్విచ్ ఇప్పుడు శివుడు ఆజ్ఞ లేనిదే శివైన కుట్టదనమాట.